హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా ఛానల్ నేమ్ వచ్చి స్రవంతిక టీఆర్ వ్లాగ్స్ అండి. కొత్తగా చూసేవాళ్ళు దయచేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. ఇంకా వీడియోలోకి వచ్చేస్తే ఏంటంటే, ఇది అమ్మని పెంచలకోన తీసుకెళ్తున్నానండి. నేను సోమశిలకి వెళ్ళాను వినాయక చవితికి. అక్కడికి వెళ్ళినప్పుడు నేను అప్పుడప్పుడు అక్కడికి వెళ్ళినప్పుడల్లా పెంచలకోన వెళ్ళొచ్చేస్తాను. నాకు మళ్ళీ కుదరదండి. ఊరికి వచ్చేసాను, ఇంట్లో ఉన్నానంటే ఇంట్లో నుంచి ఇంకా బయట ఏ ఊర్లకి సామాన్యంగా కదలను. పని సరిపోతుంది నాకు, ఇంట్లో పిల్లలది, నా టైలరింగ్ వర్క్ సరిపోద్ది. ఇంకా అందుకని చెప్పేసి వెళ్ళినప్పుడే వెళ్ళొచ్చేస్తే అయిపోతుంది, ఎంతసేపు పక్కనే కదా సోమశిలకి అయితే అని అనుకుని నేను మా పిల్లలు మా వారు నే వెళ్ళొచ్చేద్దాం అనుకున్నాం బస్సులో. తీరా చూస్తే మా అమ్మని చూసి అమ్మని కూడా తీసుకెళ్దాము, మళ్ళీ ఎవ్వరు తీసుకెళ్లే వాళ్ళు ఉండరు కదా మనం కాకుండా ఉంటే అని చెప్పి ఇంకా అమ్మని కూడా పెంచలకోన తీసుకెళ్దాం అనుకున్నాము. ఇంకా అమ్మ ఏంటంటే చూసారు కదా ఎంత కష్టంగా నడుస్తుందో, చాలా బాధ అయిపోయిందండి. ఆమె కష్టంగా నడుస్తుంది, కర్ర పట్టుకొని నడుస్తుంటే ఇంకా బాధ అయిపోయింది ఇంట్లో. అసలు ఆమెను అట్లా చూస్తేనే నాకు ఏడుపు వచ్చేస్తూ ఉంది. అది ఎందుకు అయిపోయింది అట్లా అంటే, అమ్మకు ఆల్రెడీ ఒక కాలు ఒక కాలు పోలియో ఉందండి లైట్గా, దానివల్ల కొంచెం బెండ్ అయి ఉంటుంది మనిషి ఎప్పుడు. కానీ ఈ మధ్య ఇంటి దగ్గర పనులు చేసుకుంటూ గుంటలో పడిపోయి ఇంకా ఇదైపోయిందండి. ఆ వెనక నడుములు వంగిపోయాయి, బాగా వంగిపోయింది. వీడియోలో అన్న అట్లా కనిపిస్తుంది కానీ అసలు వెనక నుంచి చూస్తే మనిషి బోర్లకి బెండ్ అయినట్లే ఉంది బాగా. అది చూసి నా వల్ల కాలేదండి. అంటే అమ్మకి ఆ దెబ్బ తగిలినప్పుడు, ఆ పడినప్పుడు ఇక్కడికి తీసుకొచ్చారు నెల్లూరుకి, కారులో తీసుకొస్తే చూపించి పంపించేశాను. అంటే ఇక్కడ ఉండేసేయమ్మా నేను చూసుకుంటాను, రెస్ట్ తీసుకో అంటే నేను ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాను అప్పుడు. అంటే తను ఎక్కలేను, నేను ఎక్కలేనులేమ్మా, అసలు ఎక్కలేకుండా ఒక్క అడుగు కూడా తీసి పెట్టలేకపోతున్నాను అని అనింది అప్పుడు బాగాలేనప్పుడు. సరేలే ఎందుకులే అని ఇంటికి పంపించేస్తే అక్కడ లేచి తనకై తనే వంటలు చేసుకొని తినాల్సి వచ్చి తినటం వల్ల అట్లా చేసుకొని మరీ ఎక్కువైపోయిందండి, వంగిపోయింది. అంత ఘోరంగా అయిపోయి ఉంటుందని నాకు నేను అనుకోలేదు. సడన్గా వెళ్ళి చూడంగానే ఆమెను అట్లా అయిపోవడం చూసి రెండు మూడు రోజులు మా అమ్మని చూసి ఏడుస్తూనే ఉన్నాను నిజంగా. అది ఎంత బాధ అనిపిస్తుందంటే ఆమెను చూస్తే. నేను ఆ గుర్తు కోసంగా వీడియో తీసుకున్నానండి. మా అన్నని అడిగి అమ్మ కోసం కారు మాట్లాడిచ్చి కారులో తీసుకెళ్ళాను. అమ్మ బస్సులు కూడా ఎక్కలేకుంది, హైట్లో మెట్టు ఉంటుంది కదా బస్సుకి, ఆ మెట్టు కూడా ఎక్కలేకపోతుంటే ఇంకా కారు అయితే ఎక్కగలుగుతాననేసరికి మా చిన్నన్నకు ఫోన్ చేస్తే అన్న కారు మాట్లాడాడు మా ఫ్రెండ్ వాళ్ళది. ఇంకా అందులో వెళ్ళి నీట్గా చూపించుకొని తీసుకొని వచ్చానండి అమ్మని. చాలా సంతోషించింది అమ్మ పెంచలకోన తీసుకెళ్ళి. అంటే ఇన్నేళ్ల తర్వాత నేను మళ్ళీ బయటకు వచ్చి ఇట్లా చూసుకొని వచ్చానన్న సంతోషం అనమాట ఆమెకి. అంటే ఓపిక కావాలండి అట్లాంటి వాళ్ళని తీసుకెళ్ళాలి అంటే. ఓపికగా చిన్నగా నడుస్తారు కాబట్టి వాళ్ళతోటే మనము నడవాలి. చిన్నగా చూపించుకొని తీసుకురాగలిగే ఓపిక ఉన్న వాళ్ళే వాళ్ళని బయటికి తీసుకెళ్ళాలి. అది మా పిల్లలు కానీ నేను కానీ మా వారు కానీ ఓపికగా తిప్పుతామన్నమాట మా అమ్మని. అందుకని ఇంకా నేను ఉన్నప్పుడే అని తీసుకొని వెళ్ళాను. సడన్గా అక్కడికి వెళ్ళాక మా వదిన వాళ్ళు కూడా వచ్చున్నారు, అంటే మా చిన్న వదిన పిల్లలు. ఇంకా వాళ్ళతో కాసేపు మాట్లాడుకొని చూసుకొని మేము వచ్చేసామన్నమాట. వీడియో లాస్ట్లో మా అమ్మ ఫోటో ఉంది, చూడండి ఎంత బాగుంటుందో. ఇప్పుడు ఎట్లా అయిపోయిందో. వీడియో నచ్చితే లైక్ చేయండి ప్లీజ్.